రే, నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు?
ఎవడనుకున్నావే నువ్వు? డీజే టిల్లు. నువ్వు గణేష్ నిమజ్జనానికి హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ కాడికి పోయి ఎవడనన్ను అడుగు డీజే టిల్లు ఎవడని. మనం నిమజ్జనానికి డీజే కొడితే నీళ్ళలో మునిగిన వినాయకుడు కూడా సర్రని బయటకు వచ్చి చెప్తాడు, టిల్లుగా వచ్చే సంవత్సరం కూడా నువ్వే కొట్టాలా, నేనే మునగాలా అని. అట్లుంటది మనతోని.
No, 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 no. No, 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 no.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు. బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగరటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
కాకపోతే
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
Hey guys, welcome back to our YouTube channel. Thumbnail చూసి మీకు అందరికి అర్థమైపోయి ఉంటుంది. అవును, మేము మా ప్రగ్యాన్కి ప్రీ బర్త్డే షూట్ చేసాం. ఈ లొకేషన్ వచ్చేసి లింగంపల్లి. సో ఎవరికైనా మా ఈ స్టూడియో నచ్చి ఎవరికైనా ప్రీ బర్త్డే మన మినిమం బడ్జెట్లో, అంటే హై రేంజ్లో కాదు, ఈ బడ్జెట్లో చాలా తక్కువ బడ్జెట్ మేము చేపించుకుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అండ్ ఆల్సో ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి. పక్కా నేను లొకేషన్ అంతా డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను. మాకైతే మేము ఒక్క రోజు ముందే అనుకున్నాం యాక్చువల్గా, కాకపోతే మాకు బుక్ అయిపోయాయి స్లాట్స్. సో ఎవరికైనా కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను పక్కా షేర్ చేస్తాను. ఎందుకంటే చాలామంది ఇప్పుడున్న ప్రైజెస్ చాలా ఎక్కువ, నియర్లీ 20-30K. కానీ మేము అట్లా కాదు, మేము 10K లోపు చేపించేసుకున్నాం. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే నాకు కామెంట్ చేసేయండి. అండ్ ఆల్రెడీ మేము వెళ్ళిపోయే వరకు ఆల్రెడీ ఒక పాపకి షూట్ అవుతుంది. ఇది ఏంటంటే ఎవరికైనా రెంట్కైనా ఇస్తారు, లేకపోతే విత్ ఫోటోగ్రాఫర్ అయినా ఇస్తారు. అది మన ఇష్టం, మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి. ఇక్కడ 25-30 థీమ్స్ ఉన్నాయి, అంటే మనకు కనిపించేటివే. లోపల ఇంకా ఉన్నాయి థీమ్స్. మేము తీసుకున్న వరకు అయితే 25 థీమ్స్ ఉన్నాయి. మేము చాలామందికి చెప్పాం, మీకు చాలా రీజనబుల్గా వచ్చింది, చాలా తక్కువగా వచ్చింది అని అన్నారు. అంటే ఆల్రెడీ వాళ్ళు చేయించుకున్నారు. సో మేము ఇప్పుడు చేయించుకుంటున్నామని ఇంత అయింది మా ప్రైస్ అని చెప్తే, మీకు చాలా మంచి ఫోటో స్టూడియో దొరికింది, ఫోటోషూట్ ఏరియా మంచిగా ఇన్ని ఆప్షన్స్ పెట్టుకొని కూడా మీకు మంచిగా తక్కువ బడ్జెట్లో అయిపోయింది అన్నారు. మా ప్యాకేజ్ ఎంత, మా ప్యాకేజ్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఇస్తున్నారు అని చెప్పి మొత్తం లాస్ట్కి చెప్తా, మర్చిపోకండి, చూసేయండి. మేము రాగానే ఇంకా మా nihan స్టార్ట్ చేసేసాడనమాట. అక్కడ మొత్తం కార్స్, బైక్స్ అని చిన్న చిన్నగా కనపడేసరికి ఆయనకి అస్సలు ఆనందం ఆగలేదు. అండ్ ఇక్కడ ఏంటంటే మా ప్రగ్యాన్ పడుకున్నాడు. మేము వచ్చే దారిలోనే బైక్ మీద పడుకుండిపోయాడు. సో ఆయన ఎప్పుడు లేస్తాడా అని మేము వెయిట్ చేస్తున్నాం. ఫోటోగ్రాఫర్ అన్నయ్య ఏం కాదు పడుకొనియండి అన్నారు. ఈలోపు మా nihan అంతా ఒక్కసారి స్టూడియో మొత్తం చుట్టొచ్చాడు ఆ కార్ వేసుకొని. ఆ కార్ కదలట్లేదులే కానీ పాపం ఆయన ఎంత కష్టపడ్డాడో. సీట్ బెల్ట్ పెట్టుకోవాలంట కార్ ఎక్కినప్పుడు. అండ్ ఆల్సో ఆయన ఏమంటున్నాడంటే మమ్మీ ఇక్కడ తాళం లేదంటున్నాడు కార్కి. ప్రగ్యాన్ లేచాడు. ఇక్కడ ప్రగ్యాన్ సెట్ కావడానికి అంటే కొంచెం నిద్ర నిద్ర ఉంటారు కదా, అది సెట్ కావడానికి అని చెప్పేసి ఇక్కడ కిచెన్ థీమ్ దగ్గర చాలా వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసి మా ప్రగ్యాన్ అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ డాడీ అక్కడ కూర్చున్నారు ఆయన సెట్ అవుతారని. మా ప్రగ్యాన్ ఆడుకుంటున్నాడు. నేను తర్వాత వీడియోస్ అన్నీ రా వీడియోస్ పెడతా చూడండి. అసలు ఎంత కష్టమైందో మా ప్రగ్యాన్ని ఫొటోస్ రావడానికి, ఆ ఫోటోషూట్ కోసం ఎంత అంటే ఎంత అసలు మేమిద్దరమే ఉన్నాం. తర్వాత మా ఫ్రెండ్ వచ్చింది, మా ఫ్రెండ్ ఇంకా అన్నయ్య వచ్చారు. మాకు చాలా హెల్ప్ అయింది వాళ్ళు రావడం. సో మేము ఎంత హెక్టిక్ అయిపోయిందో మాకు, మీరు కూడా చూసేయండి, రా వీడియోస్ పెడతా. వ్లాగ్ మొత్తంలో ఏమైనా సాటిస్ఫాక్షన్ ఉందంటే అది మా నీహానే. ఎందుకంటే ఫోటోషూట్ ఎవరికైందో అర్థం కాలేదు. మా ప్రగ్యాన్ అస్సలు కోఆపరేట్ చేయలేదు. మా nihan అయితే చాలా ఎంజాయ్ చేశాడు. బైక్కి ఏమో ప్రాబ్లం వచ్చిందంట, సో చూస్తున్నాడు మా nihan ఇక్కడ. మా షూట్ స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా మా ఫస్ట్ థీమ్ వచ్చేసి లాయర్ థీమ్. సో మా nihan ఏం చేశాడు, తమ్ముడు లాయరా అని చెప్పేసి ఈయన పక్కన ఉన్న పోలీస్ డ్రెస్ వేసుకొని వచ్చేసాడు. పాప మా అన్నయ్య ఎంత ఓపిక్గా ఉన్నారు, ఎందుకంటే మా nihan చాలా చికాకు చేశాడు. అండ్ ఆల్సో ప్రగ్యాన్ అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఫస్ట్ 2-3 థీమ్స్ వరకు బాగానే ఉన్నాడు. తర్వాత డ్రెస్సెస్ చేంజ్ చేయడం అట్లా ఇట్లా ఆయనకు అస్సలు మంచిగా అనిపించలేదు. మీరే చూసేయండి, నేను రా క్లిప్స్ పెడతా కొన్ని, చూసేయండి.
నువ్వు లే nihan లే. ప్రగ్యాన్ ఇటు ఇటు ఇటు. రే మొత్తం పడుతుంది. ఇటు చూస్తాడు ప్రగ్యాన్, చేయి మీద కొడతాడు.
ప్రగ్యాన్ చిక్ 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 చిన్న తల్లి.
అని వచ్చి వచ్చి ఇక. అమ్మ, అది కిందకే పోతుంది. ఏయ్, హాయ్ డాడ్లు. చిక్ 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 చిక్.
హాయ్, కింద పడుతుంది బిడ్డ.
డాలు, చిక్ చిక్ చిక్.
nihan ఇటు చూడు. nihan dress అయితే ఇద్దరు చూస్తావు, పోలీసుని డాక్టర్ని. ఉంచుకో, క్యాప్ ఉంచుకో. నేను తీస్తుందా, నేను తీస్తుందా? చాలా ఇక చాలా. ఆయన ఇప్పుతున్నాడా? ఆయన ఇప్పుతాను సెట్టే.
బటన్స్ పెట్టాల్సిన అవసరం లేదు.
పెడితే మంచిగా ఉంటుంది.
బటన్స్ పెట్టాలా?
చూడు మంచిగా ఉంటాడా? ఏ బటన్స్ పెడితే డాక్టర్లు ఎందుకుంటారు?
పెట్టద్దా?
పెట్టద్దు.
పెట్టద్దు కదా.
బస్ అక్కడ పెట్టు. Hi doctor, go doctor. ఇప్పుడే పోలీసు నుంచి వేషం మార్చేసుకున్న వేషగాడు. తాళం లేకపోతే లేదు. nihan ఇటు చూడు. nihan ఏమైంది? తాళం లేదా? తాళం ఉండదు మరి.
బొబ్బలైతాయి, బొబ్బలైతాయి, బొబ్బలు బొబ్బలు.
ఏయ్
చీచీ బొబ్బలు.
నోట్లోకి వెళ్ళి తీస్తలేడుగా.
చీ చీ, తీసేయి తల్లి, తీసేయి తీసేయి తీసేయి.
ఇది చూపెట్టు, ఇటు సైడ్ చూపెట్టు. బావ్
చిచ్చి తల్లి, బంగారు తల్లి, నాన్నగాడు.
చీ తీ
చీ తీసేయి. బొబ్బలైతాయి బొబ్బ.
తీ. ఇటు చూడు.
బొబ్బ ఇచ్చుడు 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 ఇచ్చుడు.
ఇగో
సార్ పిలవండి, మీరు ఇటు వచ్చి పిలవండి, ఇటు వచ్చి
ప్రజ్ఞాన్.
బంగారు తల్లి ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు.
ఇటు ప్రజ్ఞాన్.
ఏయ్
హాయ్. nihan లే.
ఒకసారి పిలవండి అన్న, మీరు పిలవండి.
pragyan pragyan pragyan.
ప్రగ్యాన్కి theme change గ్యాప్లో కొంచెం స్పేస్ ఇచ్చామన్నమాట. ఆయనకి మొత్తం ఒకే కంటిన్యూగా డ్రెస్సెస్ చేంజ్ చేయడం చిరాకు అవుతుందని చెప్పేసి వాళ్ళ అన్నయ్య కబ్జా చేశాడు ప్లేస్.
అక్కడ పెట్టు, దాని మీద కొట్టు nihan, దాని మీద కొట్టు. చిన్నగా ఇట్లా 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 చిన్నగా. చాలు చాలు.
రైట్.
ప్రగ్యాన్ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
Pragyan.
ఇటు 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 ఇటు.
I I I I.
దా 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 దా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు తల్లి, హాయ్.
ప్రగ్యాన్ నువ్వులే నువ్వులే నువ్వులే. ప్రగ్యాన్ ప్రగ్యాన్.
I I I I I.
Daddy చూడు, డాడీ చూడు, డాడీ చూడు తల్లి, డాడీ చూడు, డాడీ. ప్రగ్యాన్.
ఓ కాలత్తలేవి.
కాళ్ళు లేపుతాడు, లేపుతాడు.
వావ్.
కారు మీద కూర్చో, ఇటు రావద్దు మరి.
అయ్యో పడ్డాడు. ప్రగ్యాన్ ఇగో ఇగో అవన్నీ చేతికి అవన్నీ.
వస్తాను, అయిపోయండి నవ్వుపించినాక మీరు.
ఈ జాలిగా ఈ బైక్ అయిపోయింది.
ఈ
అది బైక్ తీద్దామా లేక ఇంకోటి ఏంటి? ఇటు.
ఇటు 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 చూడు, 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 ఇటు.
అదే పోలీస్.
ఇది కరెక్ట్ వచ్చింది ఒక్కటి. అమ్మా. చీ, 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 చీ. ఏయ్ ప్రగ్యాన్.
నీ ప్లేస్ ఎక్కడ, నువ్వెక్కడా?
మా ప్రగ్యాన్ అయితే ఒక సెట్లో ఫొటోస్ తీస్తుంటే ఇంకొక సెట్లోకి వెళ్ళి కూర్చుంటున్నాడు. పోన్లే ఆ సెట్ ఇష్టం అవుతుందేమో అని చెప్పేసి ఆ సెట్లో కూర్చోబెడితే మళ్ళీ పక్క సెట్లోకి వెళ్తున్నాడే తప్ప ఫొటోస్ ఎక్కడైతే తీయాలనో అక్కడ తప్ప మిగతా ప్లేస్ అంతా తిరుగుతున్నాడు ఆయన.
ఏయ్ కూర్చో.
ఇక్కడ జంగల్ థీమ్ నుంచి ఆస్ట్రోనట్కి ఆయన బాగా చూపించాడు ఇంట్రెస్ట్. సో ఆస్ట్రోనట్లో బాగా తీస్తాడేమో బాగుంటాడేమో అనుకుంటే అక్కడ కూడా అస్సలు కోఆపరేట్ చేయలేదు.
నెక్స్ట్ ఇటు, అది అయిపోయినాక ఇటు పో.
ఇంకా నన్ను తిడుతున్నాడు ఆయన ఏ అనుకుంటా.
ఏయ్ కూర్చోపో. ఏయ్
ఒక ఎక్కించి పాపం నేను ఆగుతలేడు. ప్రజ్ఞాన్ ఇటు బావు, కూర్చో చిట్టి, కూర్చో, అక్కడ కూర్చో. అక్కడ తమ్ముడిని ఆడిపోయొచ్చు నాన్న.
వాడు ఆడుకోవడానికే సరిపోతుంది.
ఈ సెట్లో అయితే ఎన్నిసార్లు కూర్చోబెట్టినా కెమెరామ్యాన్ అన్న దగ్గరకు వచ్చి నించుంటున్నాడు. ఈ ఫొటోస్ ఈ అస్సలు ఆగుతలేడని చెప్పేసి ఈ పక్క సెట్లో నుంచి ఫ్లవర్స్ తీసుకొని వచ్చి మరీ ఇచ్చినాం. ఆయన ఎంత ఇచ్చినా ఆ ఫ్లవర్ వాజ్లు అన్నీ తెచ్చి కెమెరామ్యాన్ అన్నయ్యకి ఇస్తున్నాడు. కెమెరామ్యాన్ అన్నయ్య దగ్గరకు వచ్చి నవ్వుతున్నాడే తప్ప అస్సలు పిక్స్కి కోఆపరేట్ చేయలేదు. మేమైతే ఇంత తక్కువ బడ్జెట్లో తీసుకొని చాలా మంచి పని చేసినాం అనుకున్నాం ఫైనల్లీ, ఎందుకంటే ఆయన అస్సలు కోఆపరేట్ చేయలేదు.
పట్టుకో పట్టుకో పట్టుకో, లాయర్ పోతాను. లాయర్ నడిచొచ్చి కూడా పాకుతున్నాడు. ఏంది పాడి బా ఇవ్వ, ఆయన వెయిట్ చేస్తాను. ఫ్రిడ్జ్ పెట్టు సార్. బాబు గారు
ఏ ప్రజ్ఞాన్.
ఏయ్ పెట్టక్కడ. ఏయ్ ఏంటి? This is Pragyan. Pragyan బర్త్డేకు setup. At the same time this is Pragyan's cake. వాళ్ళ అన్న, వాళ్ళ అమ్మ నాన్న.
ఇప్పుడు.
ఫ్యామిలీ తీసేసుకోండి, అదే పాప తీసేసుకోండి. ఇది అయిపోయాక ఫ్యామిలీ తీసేసుకోండి.
తిను తిను తిను, చేత తిను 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 తిను.
అని ఇట్రండి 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 ఇట్రండి.
ప్రజ్ఞాన్ తిను.
హాయ్.
అరే కాలు గంట.
ఏం కాదు, ఏం కాదు.
తమ్ముడు తింటాడు, తమ్ముడు తిన్నాక నువ్వు తిను. అది తీసుకో, కేక్ తింటాడు.
హాయ్ ప్రజ్ఞ.
సార్ మూతి పెడితే ఏదైనా.
డాడీ, డాడీ చూడు, డాడీ చూడు.
తమ్ముడు చెప్పు, హ్యాపీ బర్త్డే తమ్ముడు.
ప్రజ్ఞాన్.
నువ్వు కూడా తిందులే, ఆగు.
హాయ్ ప్రజ్ఞాన్.
ఇచ్చుడు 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 ఇచ్చుడు.
హాయ్ ప్రజ్ఞాన్.
ఏనా?
Hi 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 hi.
తెచ్చుకుంది.
Hi hi Pragyan.
ఉంచుతాడు, ఇంక ఉంచుతాడు కొంచెం.
అంతా తినలేనా తమ్ముడు? మొత్తం నువ్వే తిందు, ఆగు. ఊరు ఆగి.
Hi Pragyan. Hi hi Pragyan. Hi.
Light light photo తీస్తున్నా.
హాయ్.
ఏయ్.
తెచ్చుకో.
హాయ్ ప్రజ్ఞాన్.
చిక్కు తల్లి, ఇచ్చుడు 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 ఇచ్చుడు.
చెప్పేసుకో.
ఆగు ఆగు. డాడీ ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు.
ఇంత తీసి తింటున్నాడే.
ప్రజ్ఞాన్.
దిగినా.
అయితే ఆ బండిని సైకిల్ ఒకటి తీసేసి అడుగుతాను. ఆ బండి సైకిల్ తీసి.
పోయి తర్వాత తిందులే. తమ్ముడికి పెట్టుకో, తమ్ముడికి కింద పెట్టిరాపో. తమ్ముడికి తినిపి. ఇటు ఇటు పో, కేక్ మీద పడుతున్నావు. ఏ సైడ్ కూడా తినిపి.
ఏమండి, మీరు కూడా తట్టుకోండి.
nihan జరు.
Hi hi
Pragyan, ఇచ్చుడు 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 డాడీ. ఇగో ఇటు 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 ఇటు.
ఓ, clap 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 good.
Claps కొట్టు డాడీ, డాడీ క్లాప్స్.
హాయ్ హాయ్ హాయ్.
ఇటు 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 ప్రగ్యాన్, ఇటు డాడీ. ఇగో తల్లి.
హాయ్ ప్రగ్యాన్.
కేక్ అయిపోయింది, ఇటు చూడు.
Clap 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 clap.
ఇటు చూడు.
Hi Pragyan. Hi hi.
ఇటు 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 డాడీ, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. తిన ఇక అయిపోయింది.
ప్రగ్యాన్.
కొంచెం క్రీమ్ తినడం అయిపోయింది.
Hi hi.
ఆ, చి, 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 చి. చిన్న తల్లి. ఈ అమ్మా.
లేదు, ఆల్మోస్ట్ వచ్చేస్తాను మేడం. నైట్ వరకు పెట్టేస్తాను. ఇప్పుడు ఎలాగైనా అదే చేస్తాను. ఆల్మోస్ట్ ఇక్కడ అయిపోయింది, ప్యాక్ చేస్తున్నాను.
హాయ్ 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 ప్రగ్యాన్.
అయిపోగానే పెట్టేస్తాను.
Hi Pragyan.
Okay madam.
Hi Pragyan.
మా ప్యాకేజ్ వచ్చే వరకు 4 arts, 10+ themes, 25 edited pics, 2 frames, 10 sheets of album. If anyone interested, నాకు కామెంట్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి, నేను పక్కా రిప్లై ఇస్తా. And do subscribe for more. Bye bye.